అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో ప్రభుత్వ స్కూల్లో ఇవి నిషేధం అని ఒక జీవో అనేది వచ్చిందండి. అవి ఏమిటి అని వివరించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూల్లోని వ్యక్తులు, రాజకీయ నేతల ఎంట్రీ, పార్టీల పోస్టర్లు, బ్యానర్లు ప్రదర్శనపై ప్రభుత్వం అనేది నిషేధం అనేది విధించారు. విద్యార్థులకు గిఫ్టులు, స్కూళ్లకు డొనేషన్లు ఇవ్వాలన్నా అనుమతి తీసుకోవాలని వారు తెలియజేశారు. పేరెంట్స్, ఎస్ఎంసి మెంబర్స్లకు ఈ మినహాయింపు అనేది ఇచ్చారండి. వారికి విద్యార్థుల ఫోటోలు తీయొద్దని పేర్కొన్నారు. విద్యార్థులు, టీచర్లను బయట వారు కలవడానికి కూడా వీల్లేదని, ఫిర్యాదులు అడ్మినిస్ట్రేషన్ విభాగంలో తెలియజేయాలని జీవో అనేది ఇచ్చారు. ఎందుకంటే విద్యార్థుల జీవితాలు అనేది రాజకీయాలు అనేది ఎంటర్ అవ్వకూడదండి. వారు చదువుకోవడానికి ఎంతో మన ప్రాధాన్యత అనేది ఇవ్వాలి. ఇది పరోక్షంగా విద్యార్థులకి మంచిదే. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.